హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా ఎమ్మీగా ఉండే మంచి snacks రెసిపీని చూపించబోతున్నాను. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఇష్టంగా తినే మంచి snacks రెసిపీ. మరి దాని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి 2 కప్పుల వరకు గోధుమ పిండి వేసుకోండి. మీ రుచికి సరిపడా సాల్ట్ తీసుకోవాలి. సాల్ట్ నేను ఒక అర స్పూన్ వేసాను. సో ఇలా వేసుకున్నాక చేత్తో చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాక కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుని చపాతీ ముద్దలాగా దీన్ని కలిపి పెట్టుకోవాలి. ఈ విధంగా చపాతీ ముద్దలాగా ఈ విధంగా కలుపుకున్నాక దీనిపైన మూతను పెట్టేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కడాయిని పెట్టుకుని ఒక అర స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత జీలకర్ర, ఆవాల్ని ఉంటే ఆవాలు వేసుకోండి, సన్న ఆవాలు తీసుకోవాలి. సో ఇలా వేసుకున్నాక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ తరిగిని కొంచెం వేసుకొని చక్కగా దీన్ని ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్నాక ముందుగా ఉడికించుకున్న బంగాళదుంపల్ని తీసుకోండి. పెద్దవైతే 2 బంగాళదుంపలు సరిపోతాయి. నేను చిన్న చిన్న బంగాళదుంపలు తీసుకున్నాను కాబట్టి 4-5 వరకు తీసుకున్నాను. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా దీన్ని చక్కగా ఎక్కడ పలుకు లేకుండా మ్యాష్ చేసేసుకోవాలి. ఇలా చక్కగా మ్యాష్ చేసేసుకొని ఇప్పుడు మీ టేస్ట్ సరిపడే సాల్టు, అర స్పూన్ కారం, అర స్పూన్ పసుపు, గరం మసాలా ఒక అర స్పూన్ వేసుకుని చక్కగా మిక్స్ చేసేసుకోండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. సో నార్మల్గా అయినా మనం ఈ కర్రీని చేసుకున్నా సరే చాలా బాగుంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఫైనల్గా కొత్తిమీరని వేసుకుని ఇంకోసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఇది ఫ్రై చేసుకుంటే కర్రీ అనేది మనకి రెడీ అయిపోయింది. సో ఇప్పుడు ఈ కర్రీ ఈ విధంగా రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసి ఈ కర్రీని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాము. ఇలా ప్లేట్లోకి తీసి దీన్ని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి మనం పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని తీసేసుకొని చక్కగా ఒకసారి నీట్ చేసుకోవాలి. అంటే ఇంకోసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాక ఫ్లోర్ని కొంచెం క్లీన్ చేసేసుకొని ఫ్లోర్ పైన కొంచెం పొడిపిండి వేసుకోవాలి. సో చపాతీని అంతటిని ఒకే బాల్స్ లాగా చేసుకోకుండా అందులో నుంచి చిన్న చిన్న బాల్స్ అయినా సరే తీసుకోండి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం పిండి వేసుకొని దీన్ని 2 పార్ట్స్గా నేను డివైడ్ చేసుకున్నాను. సో చేసుకుని ఒక పార్ట్ని పక్కన పెట్టేసి ఇంకో పార్ట్ని చపాతీలాగా దీన్ని ఒత్తుకోవాలన్నమాట. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా ఒత్తేసుకోండి. ఈక్వల్గా అంతా వచ్చేలా ఒత్తుకోండి.
ఇలా చేసుకున్న చపాతీ పైన ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న కర్రీని వేసుకుని మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. అంటే చపాతీ పెద్దగా చేసుకున్నాం కదా, ఈ చపాతీకి ఒక సైడ్ మొత్తం కూడా కర్రీ అప్లై చేసేయాలన్నమాట. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా కర్రీని అప్లై చేసేయాలి. ఇంకో సైడు అలా నార్మల్గా ఉంచేసి పైనుంచి క్లోజ్ చేయాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా క్లోజ్ చేసేసుకోండి. ఇలా చేసుకున్నాక ఇంకా చపాతీ కర్రతో దీన్ని ఇలా కొంచెం ఈ విధంగా రోల్ చేయాలి. ఇలా రోల్ చేసుకుంటే ఈక్వల్గా కర్రీ అనేది అంతటికి బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు చాక్తో మీకు నచ్చినట్టుగా మీరు కట్ చేసేసుకోండి. నేనైతే ఇలా నిలువుగా కట్ చేసేస్తున్నాను. మీరు చిన్న చిన్న పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి అన్నమాట. సో నేనైతే ఈ చపాతీని 4 పీసెస్ కింద, పెద్ద పీసెస్ కింద కట్ చేస్తాను. దీన్ని ఇంకా నిలువుగా ఇంకా అడ్డంగా కూడా కట్ చేయొచ్చు. సో నేనైతే ఈ విధంగా కట్ చేసి తీస్తున్నాను అనమాట. సో ఇలా రెడీ చేసి పెట్టుకున్న వాటిని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని చపాతీ కాల్చుకునే పాన్ని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా పెట్టుకున్నాక చపాతీని రెండు వైపులు కూడా నార్మల్గా కాల్చుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువగా అవసరం లేదు. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చపాతీని రెండు వైపులు కూడా ఈ విధంగా దీన్ని కాల్చుకొని తీసుకోవాలి. అన్ని చపాతీలని కూడా మనం చేసుకున్నాం కదా, అన్నింటినీ కూడా ఈ విధంగా రెండు వైపులు కూడా మంచిగా కాల్చుకొని దీన్ని తీసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఈ snacks కి మంచి టేస్ట్ యాడ్ అవుతుందన్నమాట. సో ఇవన్నీ కూడా ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి ఒక బౌల్ తీసుకుని ఈ బౌల్లోకి ముందుగానే కొంచెం మైదా పిండి వేసుకున్నానండి. సో ఆ మైదా పిండి కొంచెం సరిపోలేదని చెప్పేసి ఇంకొంచెం పిండిని వేస్తున్నాను అనమాట. అంటే ఒక అరకప్పు వరకు మైదా పిండి వేసుకోండి, చిన్న కప్పుతో. మైదా పిండి వేసుకున్నాక ఇందులోకి ఒక ఎగ్ని బ్రేక్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి చిటికెడు సాల్ట్ వేసుకోండి, కారం ఒక హాఫ్ స్పూన్, ఇంకా కొంచెం కొత్తిమీర, ఇంకా కొంచెం మసాలా ఏదైనా యాడ్ చేయొచ్చు. అంటే గరం మసాలా, చికెన్ మసాలా, అలా ఎగ్ మసాలా ఏదైనా యాడ్ చేయొచ్చు. నేనేం మసాలాని అయితే యాడ్ చేయట్లేదు. సో ఇలా చక్కగా కలిపి పెట్టుకున్నాక కొంచెం నీళ్ళు వేసుకోవాలి. కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ అంటే జారుడు పిండిలాగా రావాలి. అలా వచ్చేంత వరకు కొంచెం వాటర్ని వేసుకోండి. అలానే మరీ ఎక్కువగా వాటర్ వేస్తారనుకోండి పల్చగా వచ్చేస్తుంది, కోటింగ్ అంత బాగా రాదనమాట. సో ఈ విధంగా కలిపి పెట్టుకున్నాక ఇప్పుడు మనం చపాతీని కాల్చుకుని తీసుకున్నాం కదా, ఇందులో నుంచి ఒక పీస్ని తీసుకుని నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా మైదా పిండి ఎగ్గ వేసుకున్న మిశ్రమంలోకి డిప్ చేసుకోవాలి. బాగా చక్కగా మునిగేంత వరకు కోటింగ్ బాగా పట్టేలా ఇలా ఒకటికి రెండు సార్లు ఇలా ఇందులోకి డిప్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక ముందుగానే స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కడాయి పెట్టుకుని సాలో ఫ్రై కోసం ఆయిల్ పెట్టేసుకోండి. రీఫ్రై కాకుండా సాలో ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఈ నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒక్కో చపాతీని తీసుకుని ఈ విధంగా డిప్ చేసేసుకొని మళ్ళీ ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకుని ఒకవైపు దీన్ని ఫ్రై చేసుకున్నాక రెండో వైపుకి టర్న్ చేయాలి. ఇలా తిప్పుకుంటూ రెండు వైపులు కూడా చక్కగా మంచి రంగు వచ్చేంత వరకు కూడా దీన్ని ఫ్రై చేసుకోవాలి. చాలా బాగా పొంగుతూ వస్తాయండి. చూసారు కదా ఎంత చక్కగా పొంగిందో, చాలా బాగా పొంగుతాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారండి. సో ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ఇంకా కర్రీ మనం రెడీ చేసి పెట్టుకొని చపాతీని చేసుకున్నామంటే చాలు, దీన్ని ఈజీగానే చేసుకోవచ్చు. కొంచెం టైం ప్రాసెస్ కదా, సో టైం ప్రాసెస్ అయినా టేస్ట్ బాగుంటుంది. దేని టేస్ట్ దానికే ఉంటుంది కదా. ఇంత ప్రాసెస్ చేయాలా, నార్మల్గా చేస్తే అవదా అని మీకు డౌట్ రావచ్చు. దేని టేస్ట్ దానికే ఉంటుంది. సో తప్పకుండా మీరు ట్రై చేయండి. అన్నీ కూడా ఈ విధంగా వేయించుకొని ఆయిల్లో ఫ్రై చేసుకొని తీసేసుకోవటమే. పాకెట్స్లా చాలా బాగా వస్తాయన్నమాట. లోపల కర్రీ ఉంటుంది, బయట కోటింగు, టేస్ట్ సూపర్ ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టపడతారు. సూపర్ టేస్టీగా హెల్తీగా ఉండే snacks రెసిపీ చూసారు కదా. మరి మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసుకోండి. Thank you.